నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy yashu. Friends, మన ట్రాక్టర్ల రీడింగు ఎంత తిరిగిందో అని చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. నేను రీడింగ్ అయితే చెప్తాను. మన ఫస్ట్ మన పాత బండి విఎస్టి శక్తి బండి 2020 మోడలు. ఇది ఎంత రీడింగ్ తిరిగిందో చూద్దాం ఒకసారి. తాళం ఆన్ చేయలేదు. 3553, 3553 గంటలు అయితే తిరిగింది. మనం ఈ బండికి టైర్లు వేయించింది, విఎస్టి శక్తి బండికి మనం టైర్లు వేయించింది కరెక్ట్గా 3000 గంటలు అప్పుడైతే టైర్లు వేయించినాం. అంటే ఇది యావరేజ్గా మనకు 3000 గంటలు టైర్లు వచ్చినాయి అన్నట్టు. మన పాత టైర్లు 3000 గంటలు వచ్చినట్టు. మైలేజ్, టైర్ల మైలేజ్ ఇంత అని లెక్కేసుకోవచ్చు. ఇప్పుడు అంటే 3000 గంటలు కొత్త టైర్లు వేయించినప్పుడు మనం లాస్ట్ అయిపోయే వరకు 3000 గంటలు యావరేజ్గా వేసుకుంటే 3000 గంటలు తిరిగినట్టుగా. ఇది మన విఎస్టీ బండి. మన కొత్త బండి అయితే చూద్దాం. కొత్త బండి మన లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే తీసుకున్నాం కదా. అప్పటి నుండి ఇప్పటి వరకు తీసుకుని తిరిగిన టైం చూద్దాం ఒకసారి, రీడింగ్ ఎంత తిరిగిందో. వావ్, ఇది మంచి నెంబర్ ఉన్నది, 2222. ఇది ఇన్ని అవర్స్ అయితే తిరిగింది. ఎంత? 222, 222 గంటలు అయితే తిరిగింది మన కొత్త బండి. మన కొత్త బండి 222 గంటలు తిరిగితే టైర్ల పొజిషన్ చూడండి ఒకసారి. కొంచెం కూడా ఏం అరగలే, నార్మల్గానే ఉన్నాయి. 200 గంటలు ఏం తిరిగి ఏం అవుతుంది, ఏం కాలే కదా, నార్మల్గానే అరిగినాయి టైర్లు. మన కొత్త బండి రీడింగ్ అయితే ఇట్లుంది. మన కొత్త బండికి అయితే ఇంతవరకు అయితే ఎలాంటి రిపేర్లు అయితే రాలేదు. నార్మల్గానే ప్రాబ్లం అయితే ఇంతవరకు ఏం ప్రాబ్లం రాలేదు. ఆయిల్ అయితే 50 అవర్స్కి అయితే ఒకసారి చేంజ్ చేశారు. ఇంతవరకు అయితే ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలే. 200 అవర్స్ అయితే తిరిగింది. అంటే మనం ఓన్లీ పొలాలే దున్నినాం, వేరే ఏం దున్నలే. ఇంకా పొలాలు రొటవేటర్తో పొలాలు మాత్రమే దున్నినాం, ఇంకేం దున్నలే, అంత రాలేదు. ఇప్పుడు ఈ సీజన్ కదా, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, ప్లౌలు వేసే టైం అయింది. వేస్తే ప్లౌలు సీజన్ ఉంది అంతే. కానీ ఇప్పటి వరకు అయితే ఏం రాలే. ఇక్కడ మన బండికి అయితే డోజర్ కట్టిద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంటుంది, వర్కౌట్ అయిద్దా కాదా మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి డోజర్ వర్కౌట్ అయిద్దా కాదా అని. ఫోర్ వీల్కి కొంతమంది అయితే డోజర్ వర్కౌట్ కాదు అన్నారు. కానీ దీనికి మా కట్టిద్దామని అయితే అనుకుంటున్నా. మా ఏరియాలో తక్కువ డోజర్లు ఉన్నాయి. కట్టిస్తే బాగుంటుందా బాగుండదా మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది మన బండ్ల రీడింగు, మన టైర్ల పొజిషన్ ఇది అనమాట. మన విఎస్టి శక్తి మన చాలామంది రివ్యూ అయితే అడుగుతున్నారు. దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. బండి ఎలా ఉంది, మనకు వచ్చిన రిపేర్లు ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching Tractorboy yashu. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.